Hello friends, welcome back to our channel. అంతరిక్షంలోని విభిన్న విశేషాలు మరియు ఆశ్చర్యకరమైన దృశ్యాలు మనకు తరచూ నాసా ద్వారా దర్శనమిస్తూ ఉంటాయి. విస్తృత విశ్వంలో ఆధ్యాత్మికతను తలపించే శక్తివంతమైన దృశ్యాలను ఇటీవల నాసా పంచుకుంది. ఈసారి దేవుని చేయి వంటిది కనిపించిందంటూ నాసా ఓ ఆసక్తికరమైన ట్వీట్ చేసింది. అంతరిక్షంలో ఓ మాయాజాలంలో విరాజిల్లే ఈ రహస్య నిర్మాణం అద్భుతమైన ప్రకాశాలతో పలకరిస్తోంది. ఆ ఆకృతి చూసి దేవుని చెయ్యి అన్న ఆలోచనకు రావడంలో ఆశ్చర్యమేమీ లేదు. ప్రకాశించే శక్తితో కూడిన చేతిలా ఆకృతి భవించిన ఈ దృశ్యం విశ్వం వెనుక దాగి ఉన్న ఆధ్యాత్మికతను ప్రజల ముందుకు తీసుకువచ్చింది. మన ప్రపంచం అనేక రహస్యాలను, అద్భుతాలను తనలో దాచుకుని ఉంది. ఈ విశ్వం ఒక వింతల భండాగారంగా నిలుస్తోంది. నాసా వంటి అంతరిక్ష పరిశోధన సంస్థలు తరచూ వీటిని మనకు అందించేందుకు శ్రమిస్తూ ఉన్నాయి. ఇటీవల నాసా విడుదల చేసిన ఓ చిత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. హ్యాండ్ ఆఫ్ గాడ్ పేరుతో నాసా దీన్ని తన అధికారిక ఇన్స్టాగ్రామ్ పేజీలో పంచుకుంది. వేలాది మంది దీన్ని లైక్ చేయడంతో పాటు అనేక వ్యాఖ్యలతో ఆసక్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇది నాసా తీసిన చిత్రాల్లో అత్యంత మంత్రముగ్ధంగా చూసే ఒకటిగా మారింది. నాసా వినియోగించిన అంతరిక్ష టెలిస్కోప్ ద్వారా ఈ చిత్రాన్ని పొందినట్టు పేర్కొంది. నిర్మాణం నల్లని అంతరిక్ష నేపథ్యంపై వెలిగిపోతోంది. తో విరాజిల్లే ఈ ఆకృతి ఒక నక్షత్ర పేలుళ్ల అనంతరం ఏర్పడిన నిహారిక. లైట్లు చేతివేళ్ల ఆకారంలో కనిపిస్తూ మన దృష్టిని ఆకర్షిస్తాయి. ఈ నిర్మాణాన్ని శాస్త్రవేత్తలు ఒక పల్సర్ వల్ల ఏర్పడినందు ఈ నిర్మాణాన్ని శాస్త్రవేత్తలు ఒక పల్సర్ వల్ల ఏర్పడినదిగా గుర్తించారు. ఈ పల్సర్ పేరు P S R B one five zero nine five eight అని. దీని వ్యాసం సుమారుగా పంతొమ్మిది కిలోమీటర్లుగా ఉంది. ఇది సెకనుకు ఏడు సార్లు తిప్పుకుంటూ అద్భుత శక్తిని విడుదల చేస్తోంది. భూమి నుంచి పదిహేడు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. నాసా ఈ చిత్రాన్ని నుస్టార్ అనే x ray scape x ray space telescope ద్వారా చిత్రీకరించింది. మొదట ఇది ఓ పిడికిలి ఆకారంలో ఉన్నట్లు అనిపించిన తర్వాత అది ఓ ఆశీర్వాద హస్తంలా అనిపించిందని పేర్కొంది. ఈ రకమైన చిత్రాలను చూసి ప్రజలు తమ తమ భావాలను పంచుకుంటున్నారు. కొంతమంది దీని నమ్మకానికి ప్రతీకగా, మరికొంతమంది ప్రకృతి శక్తికి సంకేతంగా భావిస్తున్నారు. ఇలా ఈ చిత్రంతో పాటు ఆధ్యాత్మికత, సైన్స్, విశ్వ విస్తృతి కనిపిస్తుంది. ఈ సందర్భంలో విద్యార్థులు, శాస్త్రవేత్తలు మాత్రమే కాదు, సాధారణ ప్రజలు కూడా ఈ ప్రపంచాన్ని కొత్త దృష్టితో చూడటం ప్రారంభించారు. మనిషిలో మానవీయత, విలువలు, సత్యం, దయ వంటి భావాలు విజ్ఞానంలో కలిసినప్పుడే అంతరిక్షం అర్థవంతంగా మారుతుంది. అలా ఒక భాగంగా మారాలంటే మనం ధ్యాన సాధన చేయాలి. దైవనామం జపం, మంత్రోచ్చారణ, పూజా పద్ధతుల ద్వారా మనలోని లోతైన బోధలు వెలికి తీసుకోవచ్చు.
శాస్త్రవేత్తల మాటల్లో చెప్పాలంటే ఇలాంటి ఆధ్యాత్మిక సాధనాల ద్వారానే మనిషి లోపల శక్తిని గమనించగలడు. అది అతనిని కొత్త అవకాశం వైపు నడిపిస్తుంది. ఇలా నాసా పంచిన ఒక్క చిత్రమే కాదు, అది మనం విశ్వాస అది మనం విశ్వాన్ని ఎలా చేస్తామను మనం విశ్వాసాన్ని ఎలా చూస్తామనే దానికి ప్రతిబింబంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.